ఎట్టు బంగారు తొట్టెల్లా దూరుతున్నవా మల్లయ్యో.
Srii.mathrenamah. Hello అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో వచ్చేసి మా ఇంట్లో మేము సట్టివారాలలో మల్లన్న స్వామికి బోనాలు ఎలా చేశామో చూపిస్తాను. ఈరోజు మా ఇంట్లో ఒక పెద్ద పండుగలా ఉంటుంది. ఎందుకంటే ఒకరోజు ముందు నుండే బంతిపూలు కుచ్చడం, ఆ రోజు ఇంటికి తోరణాలతో బంతిపూలతో అలంకరించడం, అలాగే స్వామివారికి మేల్కొల్పడం, బోనాలు చేయడం, చల్ల చేయడం అవన్నీ వీడియోలో ఒక్కొక్కటిగా చూపిస్తూ ఉంటాము. మేమైతే స్వామివారికి 2 బోనాలు చేశాము. ఎందుకంటే మాకైతే ఐనవోలు మల్లన్న, కొమరవెల్లి మల్లన్న ఇద్దరు దేవుళ్ళు ఉన్నారు కాబట్టి ఇంట్లోనే పాలు పొంగించాము. ఆ తర్వాత స్వామికి ఎంతో ఇష్టమైన గుగ్గిలం మైశాచితో పొగవేసి మేల్కొల్పి మల్లన్న స్వామి రూపాలన్నీ ఒక బల్లపై పెట్టి స్వామివారికైతే కళ్యాణం చేశాము. ఇక్కడ కళ్యాణం అంటే ఒగ్గు కథ రూపంలో మల్లన్న స్వామికి కళ్యాణం చేస్తారు. ఎక్కువగా మల్లన్న స్వామిని త్రిశూలం, డమరుకం రూపంలోనే కొలుస్తూ ఉంటారు. మల్లన్న స్వామికి పూజ కూడా ఒగ్గు సాంప్రదాయంలోనే చేయాలి. అంటే ముందుగా గంగా ప్రార్థన చేసి మల్లన్న స్వామిని మేల్కొలిపి కుడకలో పాలు పోసి పాలు పట్టిస్తారు. ఆ తరువాత స్వామివారికి కళ్యాణ తంతు చేసి బండారి బాసంతం చేస్తారు. ఇక్కడ బండారి అంటే పసుపు. తర్వాత మనం చేసిన నైవేద్యాలు స్వామివారికి నివేదించి సల్ల తయారు చేసి మంగళహారతులు ఇచ్చి చివరకు పవలింపు సేవ చేస్తారు. ఇక్కడ మల్లన్న స్వామి బోనాలకు పసుపు బండారి, బియ్యం పిండి, తంగేడు ఆకు పొడిని మాత్రమే ఉపయోగిస్తారు. అలాగే ఈరోజు స్వామివారికి అన్నం వండి కలకూర చేయాలి. కలకూర అంటే 5 రకాల కూరగాయలు, తాలింపు లేకుండా అల్లం, వెల్లుల్లి, ఉల్లిగడ్డలు లేకుండా ఉప్పు, కారం, నూనె, పసుపు, కూరగాయలు అన్నీ కలిపి వండుతారు. ఇలా స్వామివారికి నివేదించాక మనకు ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుడికి అర్ఘ్యమిస్తారు.
ఇలా మా ఇంట్లో బోనాలు చేశాక ఐనవోలు కొమరవెల్లికి వెళ్ళి స్వామివారికి పట్నాలు వేసి పట్టు వస్త్రాలు బండారి సమర్పించాము. మళ్ళీ తిరిగి వచ్చాక స్వామివారికి తిరుగువారం రోజు మళ్ళీ స్వామివారికి బోనం చేసి కొబ్బరికాయ అయితే కొట్టుకున్నాము. ఆ వీడియో లాస్ట్లో అయితే అప్లోడ్ చేశాము. మల్లన్న స్వామి కథ చెప్పాలంటే పూర్వంలో 11 రోజులు చెప్పినా అయిపోయేది కాదట. స్వామివారికి బండారితో ఎందుకు పూజ చేయాలో ఒక చిన్న కథలో చెప్తాను. పూర్వం మణిమల్లాసురులు అనే రాక్షసులు బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్ళి ఎవరైతే ఎరుపు తెలుపు బొట్టును ధరిస్తారో వారిచే మాకు మరణం లేకుండా వరం పొందుతారు. ఇలా వరం పొందిన రాక్షసులు గర్వంతో ఋషులను మునులను ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఆ ఇబ్బంది తట్టుకోలేక వారు విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి వేడుకుంటారు. అప్పుడు విష్ణుమూర్తి పరమేశ్వరుడి వద్దకు వెళ్ళమని చెప్పగా వారంతా కలిసి కైలాసానికి వెళ్తారు. అప్పుడు ఆ పరమేశ్వరుడు వారి బాధ తట్టుకోలేక తానే రాక్షసులను చంపడానికి వెళ్తానని ఒళ్ళంతా పసుపు బండారి పూసుకొని యుద్ధానికి వెళ్ళి రాక్షసులను సంహరిస్తారు. పరమేశ్వరుడు రాక్షసులను సంహరించిన రూపమే మల్లన్న స్వామి. దేవాది దేవతలు కూడా విభూదితో కళ్యాణం చేసుకుంటే మల్లన్న మాత్రం బండారితో బాసంతమాడాలని తన అక్క అయిన ఎల్లమ్మ సహాయంతో బండారి జాడ తెలుసుకొని మక్కాకు పోయి బండారి తెచ్చుకొని పరిణయం ఆడడం జరిగింది. ఇలా చెప్తూ ఉంటే ఇంకా స్వామివారి కథ చెప్పాలనిపిస్తుంది. కాకపోతే కొన్ని గంటలే కాదు, కొన్ని రోజులు పడుతుంది. అంత పెద్ద కథ.